రోజు అంటే ఫిఫ్టీన్త్ డేట్ మనకు ఎంతో అదృష్టమైన రోజు అని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ పుట్టిన రోజు ఏ రోజు? ఫిఫ్టీన్తే. ఇప్పుడు మనకు సేవాలాల్ మహారాజ్ రూపంలో వచ్చింది ఎవరు? హుసేన్ నాయక్ గారు వచ్చారు. మనకు సమస్య ఈ రోజు మనకి ఎన్ని ఏ సమస్యలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. ఇవాళ పది సంవత్సరాల నుండి మనం అనుభవిస్తున్న మన మనోవేదన, సిఆర్పిఎఫ్ వాళ్ళకు దాడులు, సిఆర్పిఎఫ్ వాళ్ళు మనకు చేసిన అరాచకము, మళ్ళా వాళ్ళు మనకు చేసిన మనం ఇల్లు కట్టుకుంటే కూడా కాళ్ళతో తన్న రోజులు, మళ్ళీ ఇంట్లో లేడీస్ ఉన్నా కూడా గేట్లు తీసి మరి వాళ్ళకి తెలియకుండా మాకు రైట్స్ ఉన్నాయి మేము తిరుగుతాం అనుకుంటూ లోపల వచ్చిన రోజులు ఉన్నాయి. మనం ఎంతో ఇబ్బంది పడ్డాం. మన ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారు అప్పుడు ఎంపీ గారు కూడా సిఆర్పిఎఫ్ ఐజీ దగ్గర రెండు మూడు సార్లు తీసుకెళ్లారు. అయినా కూడా మన సమస్యలు పరిష్కారం కాలేదు. చాలా మంది అన్ని విధాలుగా మనకు పరిష్కారం చూపే విధంగా ముందుకెళ్లారు, కానీ కాలేదు. ఈరోజు సాక్షాత్తు సేవాలాల్ మహారాజు వచ్చి మన మన ముందు కూర్చున్నాడు, national S T commissioner Hussain Hussain Naik గారు. అలాగే మనకు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి అంటే మనది భారతదేశానికి స్వాతంత్రం రాక ముందు నుండి ఉన్నా కూడా మన అరకపూడి గాంధీ గారు, మన ఎమ్మెల్యే గారు రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అన్ని శాంక్షన్ చేసి మనకు తండకు ఒక రూపము తీసుకొచ్చారు. మళ్ళీ అదే కాకుండా ఇప్పుడు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నా కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు చేయడం లేదు. మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాము. మేము ఇప్పుడు మనం ఒక మన తండ నుండి ఒక పది మంది మేము ఎంతో కృషి చేసి ఎంతో ఇది చేసి ఈరోజు ఈరోజు మీ ముందుకు మన కలెక్టర్ గారు కలెక్టర్ గారిని మన డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ అందరినీ మన హుసేన్ నాయక్ గారు ఇక్కడ ఉంచడం జరిగింది. మీ ముందు మన సమస్యలు మన ముందు తీసుకొచ్చిర్రు, అది మనకు చాలా గర్వకారణము. అయితే ఇప్పుడు నేను అందరి ముందు నే- నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ అయిన హుసేన్ నాయక్ గారిని వినవించుకుంటున్నా, సిఆర్పిఎఫ్ వాళ్ళు మన బస్తీ లోపల రాకూడదు. మనం ఏ విధంగా అయినా ఇల్లు కట్టుకున్నా కూడా సిఆర్పిఎఫ్ వారు అడ్డు చెప్పకూడదు. మనకు గవర్నమెంట్ నుండి ఏది శాంక్షన్ అయినా కూడా సిఆర్పిఎఫ్ వారు అడ్డు రాకూడదు. మళ్ళీ మెయిన్ విషయం ఏంటంటే సిఆర్పిఎఫ్ వాళ్ళు బస్తీ లోపల తిరగకూడదు. ఏదున్నా కూడా వాళ్ళ బౌండరీ అయితే ఏదుందో ఆ బౌండరీ చుట్టూ మాత్రమే తిరగాలి, లోపల రాకూడదు అని చెప్పేసి మా మెయిన్ డిమాండ్స్. అలాగే సార్, మాకు ఇక్కడ గ్రేవ్ యార్డ్ ఒకటి లేదు, కమ్యూనిటీ హాల్ ఒకటి లేదు, మళ్ళీ ప్రైమరీ స్కూల్ సార్ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ బీద వాళ్ళు సార్. ఇక్కడ ఒక్క ప్రైమరీ స్కూలు ఇప్పుడు ఈ రోజుల్లో చిన్న పిల్లలు ఎక్కడ చూస్తే అక్కడ కిడ్నాప్ తీసుకోబోయే రోజులు. మా వాళ్ళు ఇక్కడ నుండి దరిదాపుగా రెండు మూడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారు సార్. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో చదవలేరు, మళ్ళీ స్కూల్ బస్కి డబ్బులు కట్టలేరు. మళ్ళా అదేవిధంగా ఒక అంగన్వాడీ కేంద్రం సార్. అంగన్వాడీ కేంద్రం ఏంటంటే మా దగ్గర పోషకాహార లోపం ఉన్న పిల్లలు పుడుతున్నారు. గర్భిణీ స్త్రీలకు కూడా ఒక అంగన్వాడీ కేంద్రానికి పోవాలంటే మియాపూర్కి వెళ్ళాలి సార్, మియాపూర్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ కూడా ఒక అంగన్వాడీ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వగలరని చెప్పేసి కోరుకున్నాం sir. Thank you sir, thank you very much.
Thank you స్వామి. ఇంకా ఎవరైనా తండా?